బీసీలకు జనగణతో పాటు కొలవాలని చేయాలని ఒంగోలు సిపిఐ కార్యాలయంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుతున్న బీటీఏ రాష్ట్ర నాయకులు చీమల దిన్నే వెంగయ్య గారు.
చాలా చక్కగా చాలా విషయాలు మాట్లాడారు. మరి గతము, భవిష్యత్తు గురించి కూడా అనేక విషయాలు తెలుసుకుంటున్నాం. మరి మహనీయులు పూలే గారి గురించి, అంబేద్కర్ గురించి, పెరియార్ గురించి ఇవన్నీ మనం అన్నీ కూడా తెలుసుకుంటూనే ఉన్నాం. మరి పెద్దలు చెప్పినట్టు అనేక విషయాలు చర్చించుకుంటూనే ఉన్నాం. ఒక ఐక్యంగా పోరాటం చేసి బయటకు వచ్చి మరి వాళ్ళని నిలదీసేటువంటి విషయానికి రాలేకపోతున్నాం. ఇందాక వారు చెప్పినట్టు మహేందర్ రెడ్డి గారు, మీరు ఇంతమంది ఉంటే మరి మీరు చేయొచ్చు కదా, మీరు గెలవచ్చు కదా అన్నట్టుగా మనము ఆ పని చేయలేకపోతున్నాం. అందుకే వాళ్ళు మరి వేల సంవత్సరాల నుంచి వారు వేసుకున్న పథకం ప్రకారం మరి భారతదేశాన్ని నిర్వీర్యం చేసే విధంగా మరి వృత్తులుగా మరి విభజన విభజన పరంగా చేసి ఈరోజు మనకి స్థితి, భారతదేశాన్ని కానీ ఈ స్థితికి తీసుకొచ్చారు. వారు లేస్తే దేశభక్తి అంటారు, లేకపోతే ఇంకొకటి అంటారు, ఈ ఇట్లాగే ఉండాలి భారతదేశం, ఈ సంపద సృష్టించాలి, మేము ఈ విధంగా చేయాలి అని చెప్తూ ఉంటారు. అయితే మనము ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో మహనీయులు కొంతవరకు పోరాడారు ఆ రోజుల్లోనే. అప్పుడు ఇలాగ జరుగుతూ ఉంది. పెరియార్ లాంటి వారు కానీ ఎవరైనా ఇలాంటి సమావేశాల్లో ఇటువంటి విషయాలు లేవనెత్తినప్పుడు అవన్నీ పక్కన పెట్టండి, అవి కాదు అవి కాదు అవి కాదు, ఇప్పుడు జరగబోయే మనం చే అట్లా మనల్ని మభ్య పెడుతూ ఇలాంటి స్థితికి వచ్చారు. కాబట్టి మనం అడుక్కునే విధానంలో ఎంతవరకు ఎంతకాలం ఉన్నప్పటికీ ఇలాగే ఉంటుంది. మరి ఇందాక ఆచార్య గారు ఎవరు చెప్పినట్లు, మహేందర్ రెడ్డి గారు అన్నట్లు అటువంటి స్థితికి మనం మరి నిలబడగలిగితే మార్పు వస్తుంది. లేని పక్షంలో ఎంతకాలమైనా మనం ఇలాగే అడుక్కుంటూ ఉండాల్సి వస్తుంది. వాళ్ళు చే వాళ్ళు వాళ్ళు మాత్రం ఏదో భిక్ష వేసినట్టు చేయవలసి వస్తుంది. అందుకని మనము స్థానిక సంస్థల్లో మరి ఇంతమంది మన జనాభా ఉన్నామని చెప్తున్నాం. మనకు నచ్చిన వ్యక్తిని, నిజాయితీ కలిగిన వ్యక్తిని, ఎవరైతే సమర్థులు ఉన్నారో అలాంటి వారిని మనం ఎంచుకొని మనం గెలిపించుకోగలిగిన స్థితికి మనం తయారైతే వారు మారు మాట్లాడకుండా మనకి ఎవరెవరికి ఎవరికి ఏ ప్రాతినిధ్యం ఇవ్వాలనో, ఎలా చేయాలనో అనేది వాళ్ళు దిగి వస్తారు. అలాంటి పరిస్థితిని మనము కల్పించుకోవాలంటే మనము ఐక్యంగా బయటికి రా పోరాడాలి, బయటికి రావాలి.
మరి అన్ని సంఘాలను, ప్రజా సంఘాలు కానీ, ఈరోజు పార్టీలు కానీ అన్నింటికి.